ఎంతమంది గింజుకులాడు, అవసరమైతే పెద్ద బాకా చెవిలో పెట్టి నువ్వు పిలిచినా లేపబడిన సంగతులు ఎక్కడా కూడా లేవు. కానీ జీవము కలిగిన దేవుడు పిలిస్తే చచ్చిన బ్ర మనిషి అయినా సరే తిరిగి బ్రతుకుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ప్రభువు అన్నాడు, చిన్నదానా లెమ్మని పలికినప్పుడు చనిపోయినటువంటి ఆ చిన్నది లేచి కూర్చుంది. ఇప్పుడు ఆ తండ్రి హృదయం ఎలా ఉంటుందండి? తండ్రి హృదయం ఎలా ఉంటుంది? చెప్పసఖ్యం కాని సంతోషం ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇక తన కుటుంబంలో మరణపు వాసన లేకుండా చేశాడు దేవుడు. చనిపోయినటువంటి కూతుర్ను బ్రతికించి జీవితాన్నిచ్చి కుటుంబంలో ఏడుపులతో నింపబడిన ఆ కుటుంబంలో సంతోషాలు విరభవించాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు బహుశా ముందు వచ్చి చెప్పిన వాళ్ళందరూ కూడా బలహీనపరిచే వాళ్ళు చెప్పుండొచ్చు, చనిపోయింది ఇంకా అవకాశం లేదు, ఆ బోధకుడిని ఇబ్బంది పెట్టద్దని చెప్పిన వాళ్ళు, లేకపోతే ఆ సమాజంలో అపహాస్యం చేసిన వాళ్ళందరూ కూడా సిగ్గుపడే పరిస్థితి వచ్చింది. నా దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలిగింది. హల్లెలూయా. ఈరోజు మనం కూడా గమనించాల్సింది ఏంటంటే, దేవుడు ఒక మాట పలికితే ఆ మాటను మనం నమ్మి విశ్వసించి అడుగులు వేస్తే ఎక్కడ కూడా సిగ్గుపడాల్సిన పని లేదు. హల్లెలూయా. కానీ మనం ఎవరి మాటలు తీసుకుంటామంటే మనుషుల మాటలను లక్ష్య పెడతాం. ఎవరి మాటలు? మనుషుల మాటల మీద లక్ష్యం ఉంచినట్లుగా దేవుని మాట మీద లక్ష్యం ఉంచు. హల్లెలూయా. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెబుతాడు? డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇక నువ్వు బ్రతికే ఛాన్స్ లేదు, నువ్వు బ్రతికే అవకాశం లేదు, ఇక నువ్వు ఎన్ని హాస్పిటల్ తిరిగినా వృధానే, డబ్బులు ఖర్చు తప్పితే వృధానే అని చెప్తే చాలామంది ఆ మాటలను బట్టి ఏం చేస్తారంటే ఇక సగం అక్కడే ఆశ చచ్చిపోయింది, ఇక ఆశ చచ్చిపోయింది, ఇక ఇంకెందుకులే జీవితం అన్నట్టు బ్రతుకుతారు. మనం గమనిస్తే ఈ ఊర్లో గోపువారిపాలెం అనేటువంటి ప్రాంతంలో ఒక తల్లి అలాగే చాలా హాస్పిటల్ తిరిగి ఇక డాక్టర్లు కూడా ఇక బ్రతకడం కష్టం అని చెప్పిన తర్వాత కొంతమంది వెళ్ళి ఏసైని గురించి పరిచయం చేస్తే ఆ తల్లి వృద్ధురాలు ఆదివారం వస్తుందా? వస్తుంది. దాదాపు ఎన్ని ఏళ్ళు జరుగు అయిందా జరిగి?
రెండు రెండు సంవత్సరాలు. హల్లెలూయా. రెండు సంవత్సరాల క్రితం జరిగిందనమాట. ఇక బ్రతకదు, చనిపోతుంది, తీసుకెళ్ళండి అని చెప్పారంట. ఆ బిడ్డను కొంతమంది వెళ్ళి దేవుని మాటలు చెప్పి బలపరిచి దేవుని సన్నిధికి నడిపించారు. రెండు సంవత్సరాలు అయింది, ఇప్పటికీ కూడా ఆదివారం దేవుని సన్నిధికి వస్తుంది. హల్లెలూయా. ఒకటే గుర్తుపెట్టుకో, ఈ లోకంలో ఎంతమంది అయినా నీతో చెప్పుండొచ్చు, నీ టైం అయిపోయింది, ఇక నీ జీవితం ఇంతే, నీ బ్రతుకింతే, నీ పరిస్థితి ఇంతే అని వెయ్యి మంది గలమెత్తి చెప్పినా కూడా వారి మాటలను లక్ష్య పెట్టకు. నా దేవుడు ఏం చెబుతున్నాడో దాని మీద లక్ష్యం ఉంచు. హల్లెలూయా. అది ఆశీర్వాదకరంగా నీ జీవితానికి మార్చబడి. డాక్టర్లు చెప్పచ్చు, అయిపోయింది నీ పని అయిపోయింది, ఈ సమస్యతో నువ్వు చనిపోతావని చెప్తారు. ఒకవేళ సారా గనక ఈ రోజుల్లో ఉన్నట్లయితే డాక్టర్లు ఏం చెబుతారు చెప్పండి? నీ గర్భం మృతతుల్యం అయిపోయింది, బిడ్డలను కంటం అసాధ్యం అని చెబుతారు. అవునా కాదా? ఛాన్స్ లేదని చెబుతారు. కానీ మృతతుల్యమైన గర్భాన్ని కూడా దేవుడు తెరిచి బిడ్డలు పుట్టేలాగా చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఎవరి